నా పేరు మల్లికార్జున్. నేను సుప్రీంకోర్టు అడ్వకేట్ దగ్గర పిఏగా చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇది ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్గా నాకు నియమించారు. హ్యూమన్ రైట్స్ దాంట్లో నేను ఒక నెంబర్గా వచ్చాను. కాకుండా ఏంటంటే నేను ప్రతి ఒక్క కేసును డీల్ చేయాలని నేను వచ్చాను. ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ, ఏదైనా భూ కబ్జాలు కానీ ఎవరైనా చేసినా కానీ నేను ఇమీడియట్లీ దానికి నేను అప్రోచ్ అవుతాను. ఎక్కడైనా పర్వాలేదు, ఆల్ ఇండియా, ఇక్కడైనా కాదు, తెలంగాణ కాదు, విజయవాడ కానీ, మన రాయలసీమ కానీ, ఎక్కడొచ్చినా కానీ నేను దాన్ని ఎదుర్కొంటే సాయశక్తులుగా. ఇంకోటి, మా హ్యూమన్ రైట్స్ తరపున ఎన్ని కేసులు చేస్తున్నామో ఆల్రెడీగా. ఇప్పుడు ఈ 21వ తారీఖు మీరు దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్డు తీసుకొని దాంట్లో మీరు పాల్గొనాలి. ఎంతవరకైనా ఈ సంస్థ మీకు ముందుకు వస్తుంది. కాకంటే ఏంటంటే ఇప్పుడు మన కొంపల్లి సత్యనారాయణ గారు ఆల్రెడీగా ఈయన రిపోర్టర్గా ఒక 5-6 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన దాదాపు గత గత కూడా కేసులు ఎన్నో చేశాడు. కాబట్టి నాకు కూడా ఈ అవకాశము ఆయన సారు నాకు గుర్తించి నాకు ఒక హ్యూమన్ రైట్స్ వైస్ ప్రెసిడెంట్గా నియమించారు. నేను ఈ సంస్థని నేను ఎంతో ముందుకు తీసుకెళ్లాలని నేను వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని మీ బాధలు, మీ కష్టాలు అన్నీ చెప్పుకుంటేనే నేను చేయగలుగుతాను. ఏదైనా కానీ మీరు ముందుకు రండి. నా ఫోన్ నెంబరు 7330748009.